యేసు దేహాన్ని సమాధిలో పెట్టారు. ఇది అయిపోయిన తరువాత మరలా యూదులందరూ కలిసి గవర్నర్ దగ్గరికి వెళ్ళారు. రాజా, అతడు బ్రతికి ఉండగా నేను మరలా తిరిగి లేస్తాను అని చెప్పాడు. మరి చనిపోయిన వాడు తిరిగి లేవడం అనేది మామూలు విషయం కాదు కదా. కాబట్టి ఇతని శిష్యులు ఏదైనా మోసం చేసి ఆ శవాన్ని ఎత్తుకుపోయి ఆయన లేచాడు అని మనందరినీ మభ్యపెడితే, జనాన్ని మోసం చేస్తే ఏం చేద్దాం అన్నారు వాళ్ళు. ఏం చేద్దాం అంటే ఆ సమాధికి సంకెళ్ళు వేయండి, ఆ సమాధి రాయి ఎవడు దొర్లించకుండా సంకెళ్ళు వేసి దానికి రాజముద్ర వేయండి, అక్కడ రోమా సైనికులను కాపలా పెట్టండి అని వీళ్ళు మరలా వెళ్ళి అధికారుల దగ్గర చెప్పుకున్నారు. సో అప్పటి కాలంలో మతస్థులదే ఆ దేశము యొక్క పెత్తనం, మతస్థుల చేతుల మీద ఆ దేశం అనే దానికంటే ఈనాడు ప్రపంచంలో రాజకీయం అనేది మత పునాదుల మీద కట్టబడి నడిపించబడుతుంది అనడానికి నేను వెనకాడనవసరం లేదు. ఇది మీరెరిగిన సత్యమే.